Welcome to Star nine News. నేను మారాను, అధికారులు తస్మాత్ జాగ్రత్త. అధికార పార్టీ నాయకుల్లారా, నడమంత్రపు సిరితో విర్రవీగకండని వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి హెచ్చరించారు.
తమ కార్యకర్తలను ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకునేది లేదన్నారు. తన స్వగ్రామమైన వాకాడులో తన తండ్రి జనార్దన్ రెడ్డి జన్మదిన వేడుకలు రామ్కుమార్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. మంచితనం తప్ప కక్షపూరిత రాజకీయాలు తెలియని నన్ను కూడా ప్రస్తుత రాజకీయాలు మారేలా చేస్తున్నాయన్నారు. అధికార పార్టీ నేతలు అధికారాన్ని అనుభవించడంలో తప్పులేదు, కానీ నడమంత్రపు సిరితో రెచ్చిపోతున్నారని, అధికారం ఎల్లవేళలా శాశ్వతం కాదని ప్రజల్లో వ్యతిరేకత మొదలైందన్నారు. వివాదాస్పద వ్యాఖ్యలకు దూరంగా ఉండే నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఒక్కసారిగా ఘాటైన వ్యాఖ్యలు చేయడం పట్ల రామ్ కుమార్ రెడ్డి మాటల్లో మార్పును గమనించిన వైసీపీ కార్యకర్తలు నేదురుమల్లి అభిమానుల్లో ఉత్సాహం కనిపించింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మేరిగ మురళి, వైసీపీ నాయకులు కొడవలూరు దామోదర్ రెడ్డి, దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి, పాపారెడ్డి రాజశేఖర రెడ్డి పాల్గొన్నారు.
మంచితనం ఎల్లకాలం పనిచేయదంటారు. జనార్దన్ రెడ్డి గారు మంచి పనులు చేస్తూ గుండెల్లో నిలిచిపోయాడు. ఆ బాటను మర్చిపోము, ఆ బాటను వదలం. కానీ ఎదుటివారు అంటే ఇప్పటికి ఆ అపోహలో ఉండాలేమో, కొంచెం క్లియర్ చేద్దామని ఈ సందర్భంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే చెప్పారు, పేర్లన్నీ రాసుకోండి, రేపు వచ్చేది మన ప్రభుత్వమే, తప్పకుండా ఒకటికి రెండింతలు తిరిగిస్తాం. నేను కూడా ఈ మాట చెప్తా ఉంటా, కానీ నన్ను ఎవరు నమ్మటంలా. లేదు మీరు మంచోళ్ళు, మీరు చేయలేరు అటువంటి పనులు అంటారు. లేదు బాబు, రాజకీయం మారింది, నేను చేస్తాను. అబ్బాయి మీరు కుదరదండి, మీరు మంచోళ్ళు, ఇలాంటి పనులు మీరు చేయలేరు. సరే ఒకసారి నేను మాట ఇస్తే మాట మీద నిలబెడతానా అన్న. అదైతే మాట మీద మీరు నిలబడతారు, అలాగే మాట ఇస్తుందా, తప్పకుండా చేస్తా. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ అయిన తర్వాత మన ప్రభుత్వం వస్తుంది, అప్పుడు తాట తీస్తాను అన్నాడు. నేను అంతకాలం వెయిట్ చేయను, నేను ఇప్పుడే మొదలు పెట్టేస్తాను. అధికారుల మీద కోర్టుకి వెళ్ళటం జరిగింది. వెంకటగిరిలో ఒక తప్పుడు కేసు పెట్టారు, గంజాయి కేసు. కోర్టు ద్వారా ఆర్డర్లు తెప్పించిన.
అధికారులు భయపడుతున్నారు. ప్రోటోకాల్ అంటే నా పేరు రాయి మీద ఉండాలని కాదు. ఒకప్పుడు ప్రోటోకాల్ గురించి మాట్లాడేవాడిని. మేము గెలిపించుకున్న మా దళిత ఎంపీ, మా తిరుపతి ఎంపీ గురుమూర్తి పేరు కూడా లేదంటే రెండు రోజుల్లో బోర్డు మారుస్తున్నారు. చిన్న విషయం అయి ఉండొచ్చు. అంటే నడమంత్రపు సిరిగా ఈ రోజు మాకు పవర్ వచ్చింది, అధికారంలో ఉన్నాము, భక్తం నా చేతిలో ఉంది, ఏమైనా చేయొచ్చు అనుకుంటే రాబో రోజుల్లో అనుభవించక తప్పదని మీ ద్వారా తెలియజేస్తున్నా. అది కూడా ఎంతో దూరంలో లేదు. చాలా మంది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది అని దాటేస్తుంటా ఉండరు. మీ అందరికి కూడా తెలియజేస్తున్నా, నేను మాట చెప్తే విషయం తెలుసుకునే చెప్తా. ఇరవై ఏడులోనే ఎలక్షన్లు, రెండు సంవత్సరాల్లోనే ఎలక్షన్లు. ఎలక్షన్లో గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరికీ తెలుసు, నాయకులుగా మీరు కోరుకోవచ్చు, కానీ ప్రజల్లో ఆల్రెడీ ఆ ప్రభుత్వ వ్యతిరేకం వచ్చేసింది. మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి విలువ తెలియలే. అదే ప్రజలు ఇప్పుడు అంటున్నారు ఆయన దేవుడయ్యా అని. సంక్షేమ పథకాలంటే ఊరికే బటన్ నొక్కేసి అకౌంట్లు పట్టడం కాదు, అవసరాలు గుర్తించి దానికి అనుగుణంగా ఆర్థిక సాయం చేయటం. ఎందరో బతుకులు మెరుగుపడ్డాయి. అయినా ప్రభుత్వం నుంచి దించేశారు. కొందరు సీట్లు చెప్తారు, ఉన్నమాట వాస్తవం. నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడిపోయారు కదా అని. ఓటేసిన నలభై శాతం ఓటర్లు ఇంకా జగన్మోహన్ రెడ్డి వెంటే.